ఆపరేషన్ కగార్ను వెంటనే నిలిపివేయాలని ఆదివాసీల ధర్నా చేపట్టారు. కర్రెగుట్ట నుంచి బలగాలను వెనక్కి రప్పించాలని డిమాండ్ చేస్తూ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆదిలాబాద్ జిల్లా కలెక్టరేట్ ఎదుట ఆదివాసీలు ధర్నా నిర్వహించారు. మావోయిస్టులపై అమలు చేస్తున్న ఆపరేషన్ కగార్ను వెంటనే నిలిపివేసి మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని డిమాండ్ చేశారు. శాంతి చర్చలకు తాము సిద్ధంగా ఉన్నామని మావోయిస్టులు ప్రకటించినా కేంద్ర ప్రభుత్వం నుంచి స్పందన లేకపోవడం విడ్డూరంగా ఉందని ఆరోపించారు. ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలని కాంగ్రెస్, బీఆర్ఎస్లు సానుకూలంగా స్పందిస్తున్నా కేంద్రంలో మాత్రం స్పందన లేదని ఆదివాసీలు ఆరోపించారు. ఆపరేషన్ కగార్ను వెంటనే నిలిపివేయాలని డిమాండ్ చేశారు.
ఐక్యత
అక్కడ ఉన్న సంపదలను మా ఆదివాసులే కాపాడుతున్నారు కాపా కాపాడుతున్నారు కాబట్టి అక్కడ ఆపరేషన్ కగార్ అనేది నిర్వహిస్తున్నారు. ఆపరేషన్ కగార్ నిలిపివేయాలి, అక్కడ ఉన్న ఆదివాసులను రక్షించాలి. ఏదైతే ఆదివాసులపై జరుగుతున్న అత్యాచారాలు, దమనకాండాలను నిలిపివేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
భారతదేశంలో ఇవాళ ఏదైతే మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఒరిస్సా, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు ఉన్నాయో అక్కడ కేంద్ర ప్రభుత్వం కగార్ ఆపరేషన్ పేరు మీద వందలాది మందిని ఇవాళ ఆదివాసీలను చంపివేస్తున్నది. ఆదివాసీ మహిళల పైన అత్యాచారాలు, మానభంగాలు చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి కగార్ ఆపరేషన్ వెంటనే నిలిపివేయాలి, మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలి. ఎందుకంటే దక్షిణ భారతదేశంలో బస్తార్, ఛత్తీస్గఢ్ ప్రాంతాల్లో ఇవాళ ఏవైతే అటవీ సంపద, సహజ వనరులు ఉన్నాయో వాటిని కార్పొరేట్ కంపెనీలకు ఆ మావోయిస్టుల ఏరివేత పేరుతోటే ఇప్పటికే వందలాది మందిని చంపేసిండ్రు, వందలాది మందిని మిస్సింగ్ చేసిండ్రు. ఇట్లా వందలాది మంది మహిళల ప్రభుత్వం పూర్తిగా చోద్యం చూస్తూ వస్తున్నది. కాబట్టి.